నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారుపాలెం మండలం తుంబకుప్పం పిహెచ్సి ఆధ్వర్యంలో అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్ ఆవరణలో బుధవారం సీఐ కత్తి శ్రీనివాసులు మరియు ఉప సర్పంచ్ లోకనాథ్ నాయుడు, పంచాయతీ సెక్రటరీ శేషు సమక్షంలో డెంగ్యూ నివారణ కార్యక్రమంపై అవగాహన సదస్సు కల్పించారు. ఈ కార్యక్రమం ఈ నెల ఇరవై ఐదు నుండి ముప్పైవ తేదీ వరకు మండలంలో నిర్వహించబడును పిహెచ్సి సిబ్బంది తెలిపారు.
ఆ వర్షపు నీటిలో మస్కిటో వచ్చి, దోమ వచ్చి గుడ్లు పెట్టేసి వెళ్ళిపోతాయి. అంటే ఈ గుడ్లు పెట్టేసి వెళ్ళిపోయినటువంటి ఈ మస్కిటో ఎన్ని పెడతాయంటే రెండు వందల గుడ్లు పెడతాయి ఒక మస్కిటో. ఈ ఈ రెండు వందల గుడ్లు త్రీ డేస్ కంప్లీట్ కంప్లీట్ దాన్ని ఒక ఏడు రోజుల లోపలే రెండు వందల మస్కిటోస్గా తయారైపోతాయి. ఆ ఫ్రెష్ వాటర్లో పుట్టినటువంటి దోమ కానీ పుడితే వచ్చేదే డెంగ్యూ. అలాగే ఇంకొక కొన్ని వాటర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పోలీస్ స్టేషన్ వెనకాల పెద్ద కెనాల్ ఉంది, అది మురి మురికుంట అనమాట. ఈ మురికుంటలో నివాసం చేసేటువంటి దోమ క్యూలెక్స్. ఇది కానీ కుడితే బోధకాలు వస్తుంది. అంటే బోధకాలు అంటే మీకు తెలుసు, ఇన్ఫెంటైల్ ఎలిఫెంటాసిస్ అంటారు దాన్ని.
ఎలిఫెంట్
సో అది డిసబిలిటీ కూడా అవుతారు. కాబట్టి దయచేసి మనం దాన్ని కూడా పరిశీలన తీసుకోవాలి. సో ఆ బ్రీడింగ్ కూడా మనము కంట్రోల్ చేయాలి. రెండవది, మూడవది ఎనాఫిలస్ మస్కిటో. ఈ ఎనాఫిలస్ మస్కిటోస్ పుట్టడం వల్ల మలేరియా వస్తుంది. సో వాటిని కూడా మనము కంట్రోల్ చేయడానికి ఒకటే దోమ పుట్టకుండా పుట్టకుండా చేయాలి. దానికి మనం ప్రికాషన్ తీసుకుంటాం. ఇప్పుడు ఎక్కడైనా కంటైనర్ నిలువ ఉన్న పాత్రలు ఉంటే దాన్ని బోర్లించాలా, లేదు బోర్లించలేని పరిస్థితిలో మేమేం చేస్తామంటే అబేట్ ఉంది, అబేట్ ఉంది ఫస్ట్ అబేట్ వేస్తాం.
ఆయిల్ బాత్.
ఆ తెల్లని మందు మా ఆశాలు వేస్తారు, అది ఫ్రైడే డ్రైడే రోజు చేస్తారు. అది వేస్తే ఆ యొక్క లార్వా చనిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఈ కుంట ఉంది కదా, ఈ కుంటలో ఒకవేళ దాన్ని తీయలేని పరిస్థితి అంటే మేమేం చేస్తామంటే ఎంఎల్ ఆయిల్ ఒకటి ఉంది, సో మలాథిన్ లిక్విడ్ ఆయిల్. సో దీని ఏం చేస్తారంటే రంగు పొడి తీసుకొని ఆయిల్ బాల్ తయారు చేసి ఆయిల్ వేస్తారు. సో అది కూడా చేస్తాం మేము ఈరోజు ఖచ్చితంగా అది చేస్తాము. మూడో కార్యక్రమం అంటే అవేర్నెస్ ఇంపార్టెంట్. మనము ఫ్రిడ్జ్ ఉంటుంది, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, వెనకాల ఒక కంటైనర్ ఉంటుంది. సో దాంట్లో మనం చూడం దాన్ని
అది కరెంట్ ఆఫ్ అయినప్పుడు ఐస్ కరిగి కింద డ్రాలో
లిక్విడ్ లాగా అంటే ఫిల్టర్ అవుతుంది. ఆ ఫిల్టర్ వాటిని మనం ఏం పట్టించుకోము, దాంట్లోంచి దోమ గుడ్లు పెట్టేసి వెళ్ళిపోతాయి. సో దాంట్లో నుంచి వచ్చేటువంటి పుట్టేటువంటి దోమ కలుగు చేసేది. సో కాబట్టి కూలర్ కూడా, సో కూలర్లో కూడా మనకు ఆడ కంటైనర్స్ ఉంటాయి, ఎందుకంటే నిల్వ
కూలర్ కూలర్ కూడా కూలర్లో కూడా నీళ్ళు నీళ్లు పోస్తాం కాబట్టి అది కూడా కొన్ని రోజులు ఉంటే దాంట్లో కూడా దోమలు తిరిగారు.
అవి. సో ఇలా కొన్ని కంటైనర్స్ కనిపెట్టాలా, కనిపెట్టి దాన్ని బ్రీడింగ్ పరిస్థితిని మనం అరికట్టాలి. అంటే ఆ సైకిల్ని, అంటే ఏడు రోజు సైకిల్ని మనం బ్రేక్ చేయాలి. అందుకే మేము ఫ్రైడే డ్రై డే పెట్టాం. ఈ ఫ్రైడే డ్రై డే ఎందుకు పెట్టామంటే శుక్రవారం మళ్ళీ ఏం చేస్తారంటే ఆ పాత్రను బోర్లిస్తారు, లేకపోతే అబేట్ అవుతారు. ఇప్పుడు ఆ యొక్క సైకిల్ బ్రేక్ చేసినప్పుడు ఖచ్చితంగా దోమ ఉత్పత్తి కాదు. Thank you. Request చేస్తున్నాం, ఎందుకంటే ఆ బ్రీడింగ్ ఎలాగైనా తగ్గాల, దానికి ఏదైనా ఆలోచించి మీరు రాజకీయంగా ఎమ్మెల్యే గారితో కానీ డిఈతో కానీ మాట్లాడి మీరు ఎలాగైనా చేయాలి.
సార్, అది ఇంతకుముందు ఒకసారి వర్షం వచ్చినప్పుడు ఎక్కువ వాటర్ వచ్చేసింది, మొక్కలంతా ఇది.
అవును,
కలెక్టర్ గారు కూడా వచ్చింది, దీన్ని ఇమ్మీడియట్గా చేస్తామన్నాడు, కానీ ఇంతవరకు చేసింది ఏం లేదు. బ్రిడ్జ్ కొంచెం డౌన్ చేస్తే ఆటోమేటిక్గా వాటర్ వెళ్ళిపోతాయి. ఇక్కడ ఒక సున్నా కూడా కాదు, అన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి అది ఫస్ట్ ఫస్ట్ దాన్ని దాన్ని చేయాలి. దాన్ని చేస్తేనే మనం దీన్ని చేయగలుగుతాం.
సో అది ఆర్ఎండ్బి నుంచి
కలెక్టర్ సార్కి ఇస్తే అయినా కంపల్సరీగా దాంట్లో ఏమన్నా పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది.
డాక్టర్ గారి ద్వారా పెట్టిస్తాం సార్, పెడతాం సార్.
పెట్టిస్తే
మీరు పెట్టిస్తే మళ్ళీ మీరు ఫోన్ చేసి మాట్లాడండి.
సార్ సార్ పెద్ద సమస్య, ఆడ పెద్ద కాలువని క్లియర్ చేసినాడు ఆయన.
క్లియర్. అదే సార్, అన్నీ అవుతుంది.
ఆయన అనుకుంటే వాళ్ళు వీళ్ళంతా వేస్ట్, మనం వాళ్ళంతా దగ్గర పోవాల్సి మాకు ఈ సమస్య అవస్థ పడుతున్నాం.
లోకల్లో అడుగు అనుకుంటే
లేదు సాయంత్రం ఆరు నుంచి రాత్రి పది వరకు నేను కూర్చొని పెడతాము. ఆయన.
తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్కు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉదయ్ కుమార్ హోంగార్డ్ డెంగ్యూ బారిన పడడం జరిగింది. దాదాపు పాపం ఒక ట్వంటీ డేస్ బాగా ఇబ్బంది పడి బయటికి రావడం జరిగింది. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఏమంటే ఈ దోమల విషయంలో అప్రమత్తంగా ఉండాలా. మరి ముఖ్యంగా మా పోలీస్ స్టేషన్ సంబంధించి సర్పంచ్, ఉప సర్పంచ్, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా కోరుకోవడం ఏమంటే ఎవ్రీ వన్ వీక్ కానీ లేదా ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా కానీ ఏమైనా స్ప్రే చేసి దోమల బారిన పోలీసు వారు పడకుండా చూడాలా. పోలీసు వారు బాగా ఆరోగ్యంగా ఉంటేనే మన మండలంలో కూడా శాంతి భద్రతలు కూడా బాగా ఆరోగ్యంగా ఉంటాయని ఏమి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరిస్తారని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
Thank you sir. ఖచ్చితంగా సార్. మలాశయంలో సమస్య ఏంటంటే ఇది యాక్చువల్ గోడ దూకొస్తారు, గోడ దూకి దోమ వచ్చి గోడ వాలి.
డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని చంపుతూ ఉంటారు.
కానీ మన అది దొడ్డవారిపల్లిలో మనం త్రీ స్ప్రేయింగ్ చేసాం
మామూలు కూడా పెట్టేస్తే నోట్లు
అట్టే వచ్చి పోస్తావా, జగ్గులో పోస్తావా?
చేసాం అన్న కూడా మీరు మీరు ఉన్నారు.
అంటే అట్టే పోస్తున్నావు అంటే నేను మళ్ళీ పంపుతాను. నేను నేను మూత ఎక్కడయా మూత లేకుండా ఎట్లా స్ప్రే చేస్తావా? ప్రెషర్
ప్రెజర్ రాదే.
సార్ పట్టుకుంటే సార్ వస్తాడు. కవర్ కవర్ కడతాను.
ఏడన్నా కవర్ గట్టిగా టైట్గా
ఎవరు మీకు
అది సార్లు మా పెద్ద కవర్ కావాలా, లేదా టౌన్ ఏదన్నా కట్టి.